హాయ్ ఫ్రెండ్స్, మా బాబు అయితే వచ్చి హార్వెస్టింగ్ అయితే కట్ చేసేస్తున్నాడు అన్ని కాకరకాయలను అయితే. చూసారా ఫ్రెండ్స్, చేతికాడ వరకు వచ్చింది, నోటికాడ వరకు రాకపోయింది అనేది ఇదే ఫ్రెండ్స్ మాగిపోవడము. అవి కొన్ని కొయ్యను కూడా కొయ్యము ఒక్కొక్కసారి మనం బిజీలో ఉండి అలా పండు అయితే మాగిపోతూ ఉంటాయి. ఈసారి అయితే ఎందుకు సరే అని కట్ చేపిచ్చేస్తున్నాను మా బాబాయ్ మా బాబుతో అయితే. ఎంతైనా మనము కోసుకున్నామనే దానికంటే మీకు చూపించడం అనేది కూడా ఇంపార్టెంట్ అనిపించింది ఫ్రెండ్స్. అందుకే మాకైతే ఎన్ని కాకరకాయలు కాసాయి అనేది చూపించాలనిపించింది, అందుకని కట్ చేస్తున్నాను. చిన్న చిన్న కాకరకాయలు ఫ్రెండ్స్, ఒక రెండు అయితే పెద్దవయ్యాయి. పెద్దవి అవ్వడానికి కోసం వదిలేమంటే ఇలా పండు అయిపోతాయి ఎందుకు వచ్చింది అనేసి అని చెప్పి నేనైతే పండు అవ్వడానికి అయితే ఉండించలేదు. మా బాబు అయితే కోసాడు, సరిగ్గా చూడలేదు. ఒక ఫైవ్ అయితే మంచిగా ఉన్నాయి, ఒకటైతే పండు మాగిపోయింది అనింది. మొత్తం అయితే సిక్స్ ఉన్నాయి టోటల్గా. చూసారా, స్మూత్గా సాఫ్ట్గా కూడా అయిపోయింది అది పండెక్కడం వల్ల. మళ్ళీ మా పాప అయితే వచ్చింది. ఆ రిమైనింగ్ టూ అయితే ఉన్నాయి, అవి కొంచెం చిన్నవి కానీ కట్ చేసేసాను ఈ టూ కూడా, ఎందుకంటే నెక్స్ట్ వీటితో ఏ కర్రీ ప్రిపేర్ చేయలేము. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేస్తాను.